ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిపించడం వైనాటి నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్వం అంటే ఏ విధంగా మాట్లాడారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు నేను కూడా ఉన్నాను బయట చాలా మంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన ఉన్నాం మొత్తం కలిసి పదహారో సభ మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఎనిమిది ప్లస్ ఒకటి సారి అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను అంటే అన్ని సభలను చూశాను నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ పదహైదవ శాసనసభ కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి అది ఒక చెడు సభ కింద ఒక కౌరవ సభ కింద మనం భావించాం కానీ అత్యున్నతమైన సభగా పదారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మన దగ్గర గౌరవప్రదంగా నిర్వహించాలి అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు ఇరవై నాలుగు గంటలు మనం ప్రజా ప్రజలతో ఉండాలి ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారతనంగా ఉండాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా ఈరోజు మనందరికీ అధికారం ఇవ్వడం కాదు అతి ముఖ్యమైన బాధ్యత ఇచ్చారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఘాట్న పెట్టమని మనతో మాట్లాడారు మనకు చెప్పారు ఎప్పుడు కూడా నేను ఒకటే భావిస్తాను ప్రజా జీవితాలను మార్చే శక్తి ప్రభుత్వ విధానాలకుంటుంది ఆ ప్రభుత్వ విధానాలకు రూపకల్పన చేసే సభ ఈ చట్ట సభ ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనం చేసే పని ఈరోజు ప్రజల భవిష్యత్తే కాకుండా భావితరాల భవిష్యత్తు కూడా నిర్ణయిస్తుంది ఈరోజు భారతదేశం తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి ఒక తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు ఈరోజు భారతదేశం ముందు చాలా వరకు అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చింది ఆయన ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణను నేను ఆదర్శంగా తీసుకొని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక పాలసీలు తీసుకొచ్చాం సంస్కరణలు తీసుకొచ్చాం ఐటీ విద్య పాలనా రంగం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ మనం తీసుకొచ్చాం ఎన్నో డికెట్స్ కాదు ఇరవై ఐదు సంవత్సరాల్లో దాని యొక్క ప్రభావం మనం అందరం అందరు వస్తుంది ఈరోజు హైదరాబాద్ నగరం వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా ఉందంటే ఇరవై ఐదేళ్లకు మనకు తీసుకున్న నిర్ణయాలే కారణం ఈరోజు నేను అందరినీ ఒకటే కోరుతున్నా మీ అందరినీ ఈరోజు భారతదేశం ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఇంకొక నాలుగైదు సంవత్సరాల్లో ఎన్డీఏ ఆధ్వర్యంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది రెండు వేల నలభై ఏడు వికసి భారత్ ఎన్డీఏ నరేంద్ర మోడీ గారి కల అయితే వికసిత్ ఆంధ్రప్రదేశ్ మనందరి కల కావాల్సిన అవసరం ఉంది నాకు ఏమాత్రం అనుమానం లేదు భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానానికి వెళ్తాం నెంబర్ వన్ కానీ నెంబర్ టూ గాని ఉంటాం అదే సమయంలో మనందరి ఆశయం మనం చేసే చట్టాలన్నీ కూడా తెలుగువారు ప్రపంచంలోని నెంబర్ వన్గా ఉండాలని ఆంధ్రప్రదేశ్ని జీరో పావర్టీ స్టేట్గా తయారు చేసి ఆర్థిక అసమానతను తగ్గించే విధానానికి ఈ సభ శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ దానికి అయ్యన్నపాత్రి గారి అధ్యయ అధ్యక్షతన మనం ముందుకు పోవాలని చెప్పి మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ సభలో దూషణలు విక్రని చేస్తలు అవి కాకుండా ఉందాతనంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పోయే విధంగా కార్యక్రమాన్ని తీసుకుపోవాల్సిందిగా నేను కోరుతున్నాను పదహారు సభలు మనం చూసాం ఈ పదహారు సభలు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ శాసనసభ హేమ హేమీలు వచ్చారు అందులో టంగుటూరి ప్రకాశం పంతల్ ఎన్జి రంగా నీలం సంజీవరెడ్డి బెజవాడ రెడ్డి తెన్నేటి విశ్వనాథం గౌత లచ్చన్న పీవీజీ రాజు కుచ్చలపల్లి సుందరయ్య అయ్యదేవర కాళేశ్వరరావు చండ్ర పుల్లారెడ్డి వావిలాలు గోపాలకృష్ణయ్య మోటూరి హనుమంతరావు గుంటూరు బాపనయ్య కాకాని వెంకటరత్నం లాంటి ఉద్దండులందరూ వచ్చారు వీళ్ళు కాకుండా పివి నరసింహరావు ఈ రాష్ట్రంలోని పుట్టి కేంద్రం నుంచి ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చారు ఇంకో పక్కన ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర సృష్టించిన యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ మనకు ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అందుకని ఈరోజు ఒక పక్కన చూస్తే సభల విలువ తెలిసిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు అనేక సందర్భాల్లో ఒక్కోసారి ఆవేశాలు మెంబర్లు వచ్చాయి అవన్నిట్లో మీరు కూడా భాగస్వాములుగా ఉన్నారు కానీ ఈరోజు నేను కోరుకునేది మీ ఆధ్వర్యంలో రాజ్యాంగ స్ఫూర్తి నిలుస్తుందని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ఈ సభ హోందాగా నడుస్తుందని నా దాంట్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు ఆ నమ్మకం ఉంది దానికి మరొక్కసారి మీ యొక్క ఆధ్వర్యంలో భగవంతుడు అన్ని విధాల మీ యొక్క ఆ శక్తినివ్వాలని తప్పకుండా ఈ అసెంబ్లీ సెషన్స్లో ఈ ఐదేళ్లలో రాష్ట్రానికి కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ ఇటు మీద ఎక్కువ మనం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది రాజధాని కట్టుకోవాలి పోలవరం పూర్తి చేసుకోవాలి నదుల అనుసంధానం చేసుకోవాలి పెట్టుబడులు రావాలి మౌలిక సదుపాయాలు కలిగించాలి బీసీలకు బడుగు బలిహీన వర్గాలకు న్యాయం చేయాలి ఏది చేసినా పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ అసెంబ్లీ చేసేటప్పుడు మీ అపారమైన అనుభవాన్ని మీరు ఉపయోగించుకొని ఈ సభను సక్రమైన దారి నడిపించడానికి మీరు దోహదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు మీరేసే మీ ఆధ్వర్యంలో జరిగే చర్చలు రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఉండడానికి ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయడానికి ఆర్థిక అసమానతలు తగ్గించే దిశగా మన ప్రయాణం సాగడానికి పూర్తిగా మీ అద్దరులో సాగాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీకు భగవంతుడు అన్ని విధాల ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ సభను నడిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాన్ని కోరుకుంటూ నేను నమస్కారాలు